హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈ రోజు అయితే మీరు లాస్ట్ వీడియోస్లో అడిగారు కదండి మీ బెడ్ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పి ఈ వీడియోలో అయితే మెన్షన్ చేశాను. ఇంకా కొన్ని అమెజాన్ నుంచి, మీషో నుంచి అయితే కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను, ఇంటికి అవసరమైనవి. సో అత్యవసరమైనవి, లో బడ్జెట్లో అనమాట. చాలా బాగున్నాయి, వాటి రివ్యూ కూడా చూసేయండి.
కట్ చేద్దాం దా. ఇందులో ఏమున్నాయో చూడాలనుకుంటున్నావా? ఎడుగుచ్చు అయితే.
అది నాకు తెలిసిందే. tripod.
So hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నేనైతే డైలీ వ్లాగ్స్ పెడుతూ ఉంటాను అనమాట. సో మన ఛానల్లో వీడియోస్ చూడండి, నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీషో నుంచి ఇంకా అమెజాన్ నుంచి నాకు అవసరమైన సామాన్లు, అంటే ఇప్పుడు కొత్తగా ఇంట్లోకి షిఫ్ట్ అయ్యాం కదా, సో బేసిక్ ఐటమ్స్ అనమాట. ఇవైతే ఖచ్చితంగా ఉండాలి కొత్త ఇంట్లోకి చేరిన తర్వాత. ఒకవేళ మీ ఇంట్లో అవి ఉంటే మాత్రం ఇవి అవసరం లేదు. సో లేకపోతే మాత్రం చాలా బడ్జెట్ రేంజ్లోని చాలా కంపేర్ చేసుకొని నేను ఆర్డర్ చేసుకున్నాను. సో ఇదైతే నేను యూట్యూబ్ కోసం ఆర్డర్ పెట్టుకున్నానండి. సేమ్ ఇలాంటిదే ఉండేది నా దగ్గర. అదేంటంటే కొంచెం షిఫ్టింగ్ ప్రాసెస్లో కొంచెం డ్యామేజ్ అయిపోయింది. సో అందుకని చెప్పి ఇది ఆర్డర్ పెట్టాను. అండ్ నెక్స్ట్ ఇవి కూడా నేను చూపిస్తాను ఓపెన్ చేసి, ఇది కూడా క్వాలిటీ ఎలా ఉంటుంది అని కూడా చూపిస్తాను.
చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నేనైతే.
సో ఫస్ట్ అయితే వెరీ బేసిక్ నీడ్, కొత్త ఇల్లనే కాదు పాత ఇల్లు అయినా సరే ఇవి అయితే ఉండాలి ఖచ్చితంగా.
నేను
ఇవి 180 ప్యాక్స్ అండి, అంటే 180 కవర్స్, డస్ట్బిన్ కవర్స్ ఉంటాయి కదా, సో అవన్నమాట. Black colour dustbin covers 19 inches into 21 inches ఉంటుంది అనమాట. అంటే మీడియం సైజ్ ఇవి. ఒక్కొక్క ఈ రోల్ మనకి 27 రూపీస్ పడింది అనమాట. మీషోలో తీసుకున్నాను. మొత్తం ఇలాగ 6 రోల్స్ అయితే వస్తాయి. ఇది మొత్తం మనకి 180 రూపీస్ ఎంత పడిందండి, 175 రూపీస్ 180 రూపీస్ బిలో పడింది అనమాట. ఇది మొత్తం ఒక్కొక్కటి మనకి 27 రూపీస్ పడింది.
ఈ లాస్ట్లో ఓపెన్ చేద్దాం.
సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇదైతే మస్ట్ అనమాట. బయట చాలా కాస్ట్ ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు ఏదో ఆర్డర్ వచ్చింది,
సో బయట అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి
ఇప్పుడు ఏ ఆర్డర్ వచ్చింది?
అది.
ఇదా? ఇప్పుడు లాస్ట్లో ఓపెన్ చేద్దాం. కొత్త ఆర్డర్ కదా, నేను ఓపెన్ చేస్తా.
అండ్ నెక్స్ట్ సో ఇదేంటుందో చూద్దాం, నాకు తెలీదు.
చెప్పకు చెప్పకు, నీకు తెలియదా? డైరీ ఆర్డర్ ఇచ్చారా?
లేదు దగ్గరికి రా.
నువ్వేనా?
ఇంక బాత్రూమ్ ప్రొడక్ట్స్.
ఇదే కొద్దిగా ఎగ్జైటెడ్ అవ్వాలి.
సో ఇదే ఎగ్జైటెడ్గా ఉన్నావా నువ్వు?
నేను ఎగ్జైటెడ్ అవ్వాను, కానీ ఇది వచ్చింది. మన దగ్గర ఉన్న
ఇదేంటో గెస్ చేయండి ఫస్ట్. ఇదేంటో గెస్ చేయండి ఫస్ట్.
ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఇదేంటో గెస్ చేయండి. గెస్ చేశారా లేదా అని కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ప్రొడక్ట్స్లో మీకు ఏది the best అనిపించిందో కూడా చెప్పండి. ప్రైజెస్ అయితే నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను ఒక్కొక్కటి కూడాను. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం వెయిట్ చేయి, మాట్లాడుకో.
మనం మన దగ్గర ఉన్నాయి కదా,
వీడియోస్ చేస్తే నాకు ఇంతే అనమాట. నేను వీడియోలో మాట్లాడతాను మాట్లాడతాను అనుకుని గోల్ పడుతుంటుంది. ఇదేంటంటే బాత్రూమ్కి కానీ కిచెన్లోనికి కానీ షెల్ఫ్స్ లాగా అనమాట. ఇప్పుడు మేము ఉండే బాత్రూమ్స్కి హ్యాండ్ వాష్ ఇంకా వాషింగ్వి ఉంటాయి కదండి లిక్విడ్స్, హార్పిక్ కానీ red Harpic, blue Harpic, hand wash ఇవన్నీ పెట్టుకోవడానికి అస్సలు ప్లేస్ లేదనమాట. అసలు ఏది లేదు, సోప్ పెట్టుకోవడానికి కూడా ఏమీ లేదనమాట. సో అందుకని చెప్పి మేకలు కొడితే బాగోదు కదండి, మనం రెంట్కి ఉంటున్నాం కాబట్టి. సో ఇలాంటివి అయితే చాలా బెటర్. రెంట్ అనే కాదు, ఓన్ హౌస్కి అయితే ఇంకా బెటర్ అనమాట. క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఈ మొత్తం 4 పీసెస్ సెట్ అనమాట. ఇలాంటివి 4 పీసెస్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇది ఉంది కదా, ఇది సోప్ హ్యాండిల్ అనమాట. ఇవి నేను ఇంకోటి కూడా తెప్పించానండి, చూపిస్తాను. అవి కూడా మీకు ఎక్కడెక్కడ వాడైనా కూడా చూపిస్తాను, అవి కూడా తీసుకున్నాం మోక్ష.
చేస్తాను.
సో ఇదేంటంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి, నేను అస్సలు అనుకోలేదు ఎంత స్ట్రాంగ్గా ఉంటాయని. అసలు బెస్ట్ పర్చేస్ అనమాట నేను మీషోలో తీసుకున్నది. సో ఇవి కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. సోప్ ఇక్కడ పెట్టుకుంటే అండ్ చక్క వాటర్ కూడా కిందకు వచ్చేస్తాయి అనమాట. ఇవి 4 వచ్చాయి, ఇవి కూడా మనకి 4 వచ్చాయి అనమాట. మీరు అక్కడనే కాదు డ్రెస్సింగ్ ఏరియాలో కూడా పెట్టుకోవచ్చండి. డ్రెస్సింగ్ ఏరియాలోని ఇటు ఒక రెండు అటు ఒక రెండు పెట్టుకొని మధ్యలో ఒక చిన్న మిర్రర్ని అడ్జస్ట్ చేసుకుంటే ఆర్గనైజర్ లాగా కూడా ఉంటుంది అనమాట. చిన్నవి పెట్టుకుంటారు కదా సపరేట్ సపరేట్గా, జీలకర్ర బాక్స్, పోపుల డబ్బాల బాక్స్ అవని చెప్పి, సో వాటికి వాడచ్చు. లేదు అంటే సింక్ దగ్గర కూడా hand wash, dish washer liquid, ఇంకా డిష్ వాషింగ్ సోప్ ఇది.
ఇప్పుడు చూడండి, ఇది మాకైతే ముందు మేము ఆర్డర్ ఇచ్చింది. ఇది
సో వీటికి ఏంటంటే ఇలా గమ్ వచ్చిందనమాట. ఇది నార్మల్గా ఇలా స్టిక్కర్లా తీసేసి గోడకు పెట్టేసిన తర్వాత ఇది ఉంది కదా, ఇది ఇందులో దోపేయడమే. పెట్టాక కూడా ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను, ఒక ఐడియా అనేది ఉంటుంది కదా. పాడేసానండి, బాక్స్ మిస్ అయింది కానీ ఇవి ఉన్నాయి కదా, ఇవి హుక్స్ అనమాట. ఇవి ఏంటంటే ఇది జస్ట్ మన గోడకు అస్సలు మేక్ అనేది కొట్టము, కొట్టకుండా నార్మల్గా ఇది ఇక్కడ ఇలా వచ్చేస్తుంది అనమాట, స్టిక్కర్ లాగా. ఈ స్టిక్కర్ లాగా వచ్చేస్తుంది.
పెట్టి పెట్టి
స్టిక్కర్ని తీసేసి మన గోడకి ఇలా స్టిక్ చేసేస్తే అండ్ చెక్క ఏదైనా మేకుల్లాగా వాడుకోవచ్చు అనమాట, మేకులు కొట్టకుండా.
చూపిస్తాను
ఇంటికి అయితే మేము అసలు ఏ మేకులు కొట్టాలనుకోవట్లేదు,
చూడండి, ఇలా కట్ చేస్తాం.
నువ్వే కట్ చేయగాని. సో ఇవైతే హుక్స్ అనమాట. ఇవి 30 పీసెస్. 30 పీసెస్ ఎంతకు వచ్చింది నాకు? 108 రూపీస్, 105 రూపీస్ అండి. వీటి యొక్క ప్రతి ఒక్క కోడ్ కానీ లింక్ కానీ ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను.
ఇది ఓపెన్ చేసేనా?
ఎవరైనా రెంట్ హౌస్ కున్నా ఓన్ హౌస్ కున్నా ఖచ్చితంగా కొనుక్కోండి. చెయ్యి నువ్వే, ఎందుకెందుకు వచ్చేసింది ఎక్కడ చింపు.
అంతేనా ఇది? ఇక్కడ చింపుతా, నేను ఓపెన్ చేస్తాను.
నువ్వే తీ ఈ ప్రోడక్ట్, నేను చూడను ఇలాగా, నువ్వే తీ.
ఇది ఏదో పెద్దగా వచ్చింది. ఏంటి క్లాత్
ఇది క్లాత్. ఇది ప్యాంట్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను, ఒక కుర్తీ స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. దాని మీదకి ప్యాంట్ ఆర్డర్ పెట్టుకున్నాను, మంచి క్లాత్లో వచ్చిందబ్బా.
కాటన్ ట్రౌజర్ ప్యాంట్ అయితే ఆర్డర్ పెట్టానండి, చాలా బాగుంది క్వాలిటీ.
అది నాకే పెద్దవాక
నేను వాడద్దా?
వాడు
సో ఇదనమాట కాటన్ trouser pant.
washing machine
ఇది trouser pants బయట చూస్తున్నానండి, కాకపోతే నాకు ఎగ్జాక్ట్ కలర్ అనేది దొరకట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఆన్లైన్లోని ఇలా నావీ బ్లూ కలర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, బాగుందండి.
ఇది
అండ్ నెక్స్ట్ washing machine pipe. ఇది అంటే వాషింగ్ మిషన్ కింద ట్యాప్కి ఇక్కడ కనెక్ట్ చేస్తాం కదా, 3 మీటర్స్ పైప్ అనమాట. నా దగ్గర ఆల్రెడీ 2 ఉన్నాయి, కాకపోతే అది సింగిల్ మీటర్. ఇది ఏంటంటే కొంచెం దూరం మాకు వాషింగ్ మిషన్ ఎక్కడ ఉంటుంది, ట్యాప్ ఇక్కడ ఉందన్నమాట, కొంచెం లాంగ్లో ఒక దగ్గర దగ్గర 1.5 మీటర్ ఉంటుంది అనమాట. ఎందుకైనా మంచిది, ఎక్కడ కాకపోతే తర్వాత ఫ్యూచర్లో పనికి వస్తుంది. 3 మీటర్స్ తీసుకున్నాను నేను. 3 మీటర్స్ ఎందుకంటే ఇంకా కొంచెం దూరమైన పనికి వస్తుంది. 2 మీటర్స్ కూడా, 2 మీటర్స్కి 3 మీటర్స్కి పెద్ద ఎక్కువ తేడా ఏం లేదనమాట, ఒక 50 రూపీస్ మాత్రమే. దాని బదులు ఇది తీసుకుంటే ఫ్యూచర్లో పనికి వస్తుంది కదా, పనికి రాకపోయినా ఇంక ఇలా ఉంటుందని చెప్పి అయితే 3 మీటర్స్ వాటర్ ఇన్లెట్ పైప్ అయితే తీసుకున్నాను నేను. ఇది నాకు 300 రూపీస్ పడిందండి. ఇంకా దీనికైతే చాలా వరకు రివ్యూస్ ఉన్నాయి.
ఇప్పుడు
ఇది పైపే కాబట్టి పెద్ద ఎక్కువ ఓవర్గా రివ్యూస్ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. జస్ట్ నార్మల్గా పైపే, వాటర్ ఇందులో నుంచి ఇందులోకి వెళ్తాయి అంతే. కాబట్టి మనం బేసిక్ మోడల్ అయినా తీసేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు
సో అందుకని చెప్పి ఇది కూడా తీసుకున్నాను. దీనిది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరికైనా మ్యాక్సిమం షిఫ్టింగ్ గట్రా అవుతే మాత్రం ఇలాంటివి ఖచ్చితంగా కొనాల్సి వస్తుంది అనమాట. వాషింగ్ మిషన్కి ఆల్రెడీ ఉంది, కాకపోతే అది 1 మీటర్ పైపే, కొంచెం ప్లేస్ సరిపోలేదనమాట. వాషింగ్ మిషన్ ఇటు జరిపినా కూడా సరిపోవట్లేదు. సో అందుకని చెప్పి తీసుకోవాల్సి వచ్చింది. ఇది ఓపెన్ చేసిరా నాన్న,
ఓకే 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 ఇది కొద్దిగా ఎక్సైటెడ్గా ఉంది. రేటు చెప్పకుండా పడతాంలే మమ్మీ.
నువ్వు పడుతున్నావో లేదో అందులో ఏది ఎక్కువగా యూజ్ అవుతుందో చూసి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఇవి చూసారా, ఇవి బాత్రూమ్కి కూడా వాడుకోవచ్చు, కిచెన్కి కూడా వాడుకోవచ్చు అనమాట. సో అందుకనే తెప్పించుకున్నాను.
ఓపెన్ చేయి.
ఒకటి ఓపెన్ చేద్దాం.
నేను ఓపెన్ చేస్తాను. ఏం మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తావా?
సో ఇదనమాట. సో ఇది ఇక్కడ హ్యాండిల్ చేయడానికి ఇది.
స్టీల్ అవి కూడా.
ఇవి కూడా స్టిక్కర్స్ అని అనమాట. ఇప్పుడు గమ్ముతో వచ్చిన స్టిక్కర్స్ అవి చూపించాను కదా ఇంతకు ముందు, అవి ఇవి సేమ్. ఏవి బాగుంటే అవి ఉంచుకొని అవైతే ఖచ్చితంగా ఉంచాలండి. ఒకవేళ ఇది యూజ్ ఉంటుందా లేదా చూసుకొని ఉంచుతాను. కిచెన్లోనికని తెప్పించాను అనమాట ఇవి. ఒకవేళ కిచెన్లోకి అవి సరిపోతాయో లేదో చూస్తాను. ఆయిల్ బాటిల్స్ సరిపోవనిపిస్తుంది. సో ఇవి కూడా కిచెన్కి బాగుంటాయి.
తర్వాత అయితే
ఇలా ఇది కూడా ప్రైస్ నాకు ఐడియా లేదు కానీ ఇక్కడ ప్రైస్ డీటెయిల్స్ కానీ అంతా కూడా చెప్తాను. ఈ <coughs> బాత్రూమ్కి షెల్ఫ్ ర్యాక్స్ మాత్రం నేను అన్ని మీషోలోనే ఆర్డర్ పెట్టాను. ఈ ప్యాంటు, ఈ వాటర్ పైప్ మాత్రం అమెజాన్లో పెట్టాను.
ఇప్పుడు ఆగా నేను ఓపెన్ చేస్తాను.
ఓపెన్ చేస్తా. ఇప్పుడు ఇది ఓపెన్ చేసేద్దాం. నాకు ఇది కూడా ఎక్సైటెడ్, బయట నుంచి చూసిన ఎక్సైటెడ్ చేస్తా ఉన్నా.
ఈ tripod అయితే మనం అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే మీరు కొంచెం మనీ పెట్టైనా సరే డిజిటెక్ అనే కాదు, కొంచెం మంచిగా క్వాలిటీ బాగుండే tripod మాత్రమే తీసుకోండి. నేను ఇది థర్డ్ tripod వాడుతున్నాను.
ఇప్పుడు
ఇంతకు ముందు ఏంటంటే ఫస్ట్ నేను గోవాలో ఉండేటప్పుడు 6 years back ఒక tripod వాడాను.
అన్నారు రీఓపెనింగ్ చేస్తాం. అదిగో
చూస్తాను,
ఇదైతే దీని మీద పెట్టుకోవడం కానీ అబ్బా.
tripod quality బాగుందండి. సో ఇప్పుడు అప్గ్రేడ్ చేసినట్టున్నారు ఇంతకు ముందుకి దీనికి. సో ఇదైతే మనకి tripod అనమాట, డిజిటెక్. ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్టయితే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి సో ఇదైతే బాగుంటుందండి డిజిటెక్. వేరే కంపెనీ అమెజాన్ బేసిక్స్లో కూడా ఉంటాయి, బేసిక్ ఉంటాయి 500, 300, 400 అవి. సో వాటికన్నా 1000 అబవ్ ఉండేవి చూడండి, కొంచెం స్ట్రాంగ్గా ఉండేవి తీసుకోండి. డిజిటెక్ బ్రాండ్ అనే నేను చెప్పట్లేదు, అమెజాన్ బేసిక్స్ కానీ పోర్ట్రానిక్స్ కానీ సో అవి ఉంటాయన్నమాట. సో అలాంటిది కొంచెం స్ట్రాంగ్గా ఉండేవి తీసుకుంటే మీకు లైఫ్ ఉంటుంది అనమాట. లేదు నార్మల్గా తక్కువ రేట్లో తీసుకున్నాం అంటే తీసుకోవచ్చు, కానీ అవి కొన్ని మంత్స్ మాత్రమే పనిచేస్తుంది. మహా అయితే 1.5 year 3 years కన్నా ఎక్కువ ఉండదు అనమాట. అది కూడా మనం వాడిని బట్టి కూడా ఉంటుందిలేండి. చాలా సేఫ్గా మంచిగా వాడుకుంటే బాగుంటుంది. ఇది కూడా మనకి మాత్రం హైట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా అది కూడా ఇంకా హైట్ పెరుగుతుంది బాగా. సో ఇదనమాట. సో ఇది మన డిజిటెక్ tripod. ఓకే,
సారీ అండి, నిన్నటి వీడియోలోని బెడ్ కోసం పెడతానని చెప్పాను.
ఈ tripod ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఒకవేళ కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎప్పుడైనా వ్లాగ్లో కూడా చెప్తాను.
నేనైతే యాక్చువల్గా మర్చిపోయాను. మీరు కామెంట్ పెట్టిన తర్వాత ఈరోజు వీడియోలో ఎలాగైనా కొంచెమైనా క్లిప్ తీసేసి పెడదాం అనుకుంటున్నాను.
అండ్ నెక్స్ట్ దీనికి ఒక హ్యాండిల్ లాంటిది ఇచ్చారు మనకి,
ఈ బెడ్ అయితే నేను వైజాగ్లో ఒక స్టోర్లోనే తీసుకున్నానండి. ఇన్స్టా పేజ్లో చూసి కాంటాక్ట్ అయ్యాను అనమాట.
ఫోన్ హ్యాండిల్, అంటే ఫోన్ ఇలా పెట్టుకోవచ్చు అనమాట మనం ఇక్కడ ఈ ప్లేస్లో.
వాళ్ళ స్టోర్కి వెళ్ళాను, వాళ్ళ furniture అంతా కూడా చూశాను. నాకు ఈ ప్రైస్ ఓకే అనిపించి వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అనమాట.
ఇక్కడ దగ్గరలో ఫోన్లు ఏం లేవు.
సో ఈ బెడ్ అయితే నేను తీసుకున్న ప్రైస్ వచ్చేసి 30,000 అండి, వితౌట్ పరుపు అనమాట. ఓన్లీ మంచం మాత్రమే. నేను నాకు స్టోరేజ్ బెడ్ కావాలని చెప్పి మరీ మరీ అనుకున్నాను. కాకపోతే నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఎవరైనా సరే స్టోరేజ్ బెడ్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఫస్ట్లో సరదాగానే ఉంటుంది, అన్ని సామాన్లు పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. కానీ నేను లిటరల్లీ చెప్తున్నాను, నాకైతే ఏ సామాన్లు పెట్టుకోవడానికి కూడా యూజ్ అవ్వట్లేదు అనమాట. ఇంకోటి ఏంటంటే షెల్ఫ్ల్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. ఈ చెక్కలోనే ఏంటంటే ఏవైనా వేస్ట్ సామాన్లు, టెడ్డీ బీర్లు, ఇంకా తలగడలు ఇవి మాత్రమే పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో అవైనా పెట్టుకోవచ్చు కదా అనుకుంటే ఈ మోడల్ మాత్రం తీసుకోవద్దు. ఇవి ఏంటంటే నాకు డస్క్లు గచ్చు మీద వచ్చాయన్నమాట, బెడ్ లోపల రాలేదు. చూడండి, సో మంచాలు ఎక్కించినప్పుడు చాలా వరకు డ్యామేజ్ అయితే అయిపోయింది. ఈ మంచం మాత్రం చాలా హెవీగా వచ్చేసిందండి. వెయిట్ కూడా చాలా ఎక్కువ అని చెప్తున్నారు. అంటే రీసెంట్గా నేను షిఫ్ట్ అయినప్పుడు ఎక్కించిన వాళ్ళు చెప్పారనమాట, ఏంటండి ఇంత బరువు ఉంది అస్సలు మొయ్యలేకపోతున్నాం అని చెప్పి అయితే అన్నారనమాట. దీనికోసమే నేను ఇంకా డబ్బులు కూడా ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఈ మంచం తీసుకున్నప్పుడు మా ఇంటికి వైజాగ్లో ఇంటికి ఎక్కించడానికి డబ్బులు పెట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఎక్కించడానికి డబ్బులు పెట్టుకున్నాను. డస్క్లు మంచం లోపల వస్తాయండి. అంటే మనము మంచం కాలు కిందన అంటే చూడండి సిమెంట్ కానీ చెక్కవి కానీ చిన్న చిన్నవి బాక్సుల్లో పెట్టుకొని కొంచెం పైకి ఎత్తుకోవచ్చు అనమాట మంచం. సో అలాగ పెట్టుకోవచ్చేమో అని నేను అనుకున్నాను. సో అలాగ అనుకోండి మనకి ఎక్కువ ఇబ్బంది ఉండదు అనమాట, చీపురుతో తుడుచుకోవడానికి ఇబ్బంది ఉండదు. సో మీరు కనుక ఈ టైప్లో మంచం తీసుకోవాలి అనుకుంటే స్టోరేజ్ టైపు మీరు పర్మనెంట్ ఇంకా లైఫ్ లాంగ్ ఇల్లు చేంజ్ అవ్వను అంటే మాత్రం తీసుకోవచ్చండి. అంత స్ట్రాంగ్గా అంత చాలా బాగుందన్నమాట, చక్కగానే అంతా కూడాను. మా డాడీ కూడా అంటున్నారు ఎంత హెవీది ఈ ప్రైస్కి ఎలా ఇచ్చారని చెప్పి. కాకపోతే షిఫ్టింగ్ అయితే మాత్రం ఇలాంటి మంచం వద్దండి. కిందన చీపురుతో తుడుచుకునేది ఒత్తుకునేది ఆ టైపే తీసుకోండి. స్టోరేజ్ బెడ్లు మాత్రం అస్సలు తీసుకోవద్దు, ఎందుకంటే మనకి షెల్ఫ్లు చక్కగా వస్తాయి ఇంట్లోని కూడాను. దివాన్ కట్ తీసుకున్నాను కదా, దివాన్ కట్ ఇది రెండు ఒకేసారి తీసుకున్నాను. దివాన్ కట్ అయితే మనకి 10,000 పడిందండి. ఇదైతే నాకు 35,000 చేంజ్ చెప్పారు, కొంచెం అయితే తగ్గించి ఇచ్చారనమాట. మంచం గురించి అయితే క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నానండి. మంచం గురించి మీరు కామెంట్ సెక్షన్లో అడిగారు, కాకపోతే ఇంత కొంచెం క్లియర్గా చెప్దామని చెప్పి అయితే వీడియోలో చెప్తానని చెప్పాను. అదేనండి, స్టోరేజ్ బెడ్ అయితే మాత్రం పర్మనెంట్ అయితేనే తీసుకోండి, లేదంటే మాత్రం నార్మల్ బెడ్డే తీసుకోండి. ఇంకా మీరు షిఫ్టింగ్ ఎక్కువ తిరుగుతారు, డిఫెన్స్లో ఉన్నారు అంటే మాత్రం మీరు ఇంకా అమెజాన్లోని వాటిలోనే సెర్చ్ చేసుకోండి. అదైతేనే చాలా బెటర్ అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకంటే మేము మొన్న షిఫ్ట్ అయినప్పుడు మాత్రం నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. దివానా కట్ కూడా చాలా ఇబ్బంది అయిపోయింది, ఎందుకంటే అది డిస్మాటిల్ అవ్వదు అనమాట, నార్మల్గానే ఉండిపోతుంది.
ఇవన్నమాట ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు బాగా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను నేను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. మరి నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ బాయ్ బాయ్. ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు.